తర్వాత నాకు కాన్సెప్ట్ అర్థమైంది. రోహిత్ గారు, తర్వాత మన శ్రీనివాస్ నాయుడు గారు చాలా డీటెయిల్ గా చెప్పటం, ఆ తర్వాత ఇది విశ్లేషణ చేస్తూ వాటిని వెంకటరత్నం గారు చేసినటువంటి అది ఖచ్చితంగా హార్ట్ టచ్ అయింది. ఎందుకంటే అది చాలా సరళమైనటువంటి భాష, మామూలుగా మనం మాట్లాడుకునే భాష, ఇదేదో తెలియని గ్రాంధికంలో కాదు, ఇది అర్థం కానటువంటి విషయం కాదు, చాలా ఈజీగా అర్థమయ్యే పద్ధతిలో అందరూ కూడా ఉదాహరణలతోని సోదారించుకుంటూ కొన్ని కొన్ని కథలు, వాటిలో నుంచి ఇచ్చినటువంటి నీతి, వాటికి సంబంధించినటువంటి ఆ భావజాలంతో అర్థమయ్యే పద్ధతిలో అందరూ కూడా మైండ్ టచ్ అయ్యేటట్టుగా చాలా వివరించడం జరిగింది. అది దీంట్లో ఉన్నటువంటి అందరూ కూడా అట్లా అర్థమైంది అనేది నేను భావిస్తున్నాను. అయితే ఇది కూడా పని చేసేటప్పుడు నేను నా ఉద్దేశం ఏంటంటే ఒకటండి, నేను ఏంటంటే అంటే నేను కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేశాను కాబట్టి ఒక ఎగ్జాంపుల్ అంటే ఒక రష్యా దేశంలో స్టాలిన్ అనే ఆయన అందరికీ తెలిసిన ఆయనే, ఒక పెద్ద ఉద్యమాన్ని తీసుకొచ్చి ప్రపంచంలోనే గుర్తింపు ఉన్న ఆయన. ఆయన ఒక సమావేశం చేసి కొంతమందిని కూర్చోబెట్టినప్పుడు ఒక గ్రామంలో విత్తనాలు వేసే కార్యక్రమం అని చెప్పేసి దానికి ఒక విత్తనాలు వేయాలని చెప్పి కూర్చోబెట్టి చెప్తారు. వాళ్ళందరూ చెప్పిన తర్వాత ఎన్ని రోజుల్లో మీరు వేయగలుగుతారు అని అంటే ఒక వారం రోజుల్లో మీకు టైం తీసుకోండి, 10 రోజుల్లో అంటే వేస్తాం, ఒక వారం రోజుల్లో కంప్లీట్ చేస్తామని చెప్తారు. తర్వాత మళ్ళీ వారం రోజుల తర్వాత ఆయన సమావేశమై వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుగుతారు, కామ్రేడ్స్ విత్తనాలు వేసే కార్యక్రమం ఎంతవరకు వచ్చింది అని అడిగినప్పుడు వాళ్ళు చెప్తారు, ఆ కామ్రేడ్ మేము స్టాలిన్ మేము ఆ చేను చూసాము, అయితే దాంట్లో చెత్త అది అది అంతా ఉంటే అది బాగు చేసాము, చేసి దాన్ని చేయాలని ఈ లోపల అంతా ఏర్పాటు చేశాము, కానీ అది నడుస్తుంది, ఖచ్చితంగా వేస్తాం. మీరు వారం రోజులు వేస్తానన్నారు, కానీ బాగు చేసే కార్యక్రమం ఇవన్నీ కాదు కదా, వేసేది మీరు వేస్తానని చెప్పింది అది హామీ. కానీ మరి ఇప్పటి వరకు కూడా ఇంకా వేస్తాము, చేస్తున్నాం, చూస్తున్నాం అనేటటువంటిది కాదు, విత్తనం వేశారా లేదా అనేది నేను అడిగాను. విత్తనాలు అయితే వేయలేదు కదా అంటే ఫెయిల్ అయ్యాం అనేది అట్లా చెప్తున్నాం. అంటే డెడికేషన్ అనేది ఏదైనా పనిలో లేదా వాగ్దానం చేసినప్పుడు దాన్ని ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయటం అనేది, అమలు చేయటం అనేది ఖచ్చితంగా చేయాల్సిన పని. ఇదే కాన్సెప్ట్. ఇది ఎంత ఖచ్చితంగా అంటే ఈ కాన్సెప్ట్ లో ఉన్నటువంటి బలానికి మన శ్రీనివాస్ నాయుడు గారు కానీ రోహిత్ గారు కానీ వీళ్ళు చెప్పినటువంటిది ఏంటంటే ఖచ్చితంగా టార్గెట్ పెట్టి డిసెంబర్ 31 నాటికి 1,00,000 మంది వాలంటీర్ అసోసియేట్స్, అలాగే 3000 ఫ్రాంచైజీని పూర్తి చేయాలి అనేది ఖచ్చితమైనటువంటి టార్గెట్ పెట్టేసి పెట్టడం అనేది ఈ కాన్సెప్ట్ ఉన్నదాన్ని ఖచ్చితంగా రీచ్ అవుతాం అనేటటువంటి 100% నమ్మకంతో అట్లా మనకి టార్గెట్ ఇచ్చినప్పుడు అదే విధంగా నడుస్తూ ఉంది. అది ఎక్కడన్నా.